సేమ్ రెస్టారెంట్ స్టైల్లోనే పరోటా విత్ షార్వా తయారు చేసుకుందాం. నమస్తే అండి, నేను మీ మెర్సీని. Welcome back to మన ఆహారం మన ఆరోగ్యం. ఇంట్లోనే టేస్టీ అయిన పరోటా ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకొని 2 కప్స్ మైదా పిండి వేసుకోవాలి, కొంచెం షుగర్ వేసుకోవాలి, కొంచెం టేస్టీ సరిపడా సాల్ట్ వేసుకొని, నేను ఈ పిండిని పాలతోనే కలుపుతున్నానండి, నీళ్ళతో కలపకుండా. మన పరోటాకి కొంచెం టేస్టీ యాడ్ అయ్యింది కాబట్టి పాలతోనే కలుపుతున్నాను. మీ దగ్గర పాలు లేకపోతే నీళ్ళతో అయినా కలుపుకోవచ్చు. ఎప్పటి నుంచో పిల్లలు పరోటా చేయి మమ్మీ అని అంటున్నారు, కానీ అది మనకు రాదన్నట్లు నేను స్కిప్ చేస్తూనే ఉన్నాను. కానీ ట్రై చేస్తే రాందంటూ ఏముండదు కాబట్టి ట్రై చేశాను, టేస్ట్ చాలా బాగుంది. పరోటా పిండిని మరీ గట్టిగా కాకుండా కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. విధంగా కలుపుకున్న తర్వాత ఫైనల్గా ఆయిల్ వేసుకొని మరొకసారి కలిపేసుకొని తడి క్లాత్తో ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. కాంబినేషన్ షార్వా చూపిస్తున్నాను. చేసుకుని ప్యాన్ పెట్టేసుకొని టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి, కట్ చేసుకున్న కొబ్బరి వేసుకోవాలి, చిల్లీసు, చెక్క, జీరా, మిరియాలు, లవంగాలు ఇవన్నీ వేసుకొని లైట్గా ఫ్రై చేసుకుందాం. మంట సిమ్లోనే ఉంచుకొని ఫ్రై చేసుకోవాలండి ఇవన్నీ. ఇవన్నీ లైట్గా ఫ్రై అయిన తర్వాత గసగసాలు కూడా యాడ్ చేసుకుందాం. గసగసాలకి మరీ వేయించాల్సిన అవసరం లేదండి, హై హీట్కి వేగిపోతాయి. వాప్ చేసుకొని వేసుకున్న గ్రీన్ చిల్లీ, వెల్లుల్లి కూడా వేసుకోవాలి. అదే సేమ్ ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అలానే 2 టమాటోస్ కట్ చేసి పెట్టుకున్నాను. గ్రీన్ చిల్లీ, ఆనియన్ కూడా కట్ చేసి పక్కన పెట్టేశాను. వీటన్నిటిని వేయించుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్, గ్రీన్ చిల్లీ వేసుకొని లైట్గా వేయించుకుందాం. ఆనియన్, గ్రీన్ చిల్లీ ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోయిద్ది. టమాటోస్ కూడా వేసుకుందాం. ఆనియన్, గ్రీన్ చిల్లీలోనే నేను ఫ్లేవర్ కోసం బిర్యానీ ఆకు కూడా వేసానండి. కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. కొంచెము పసుపు వేసుకొని కలుపుకొని పెట్టేసుకొని ఉడికించుకుందాం. చూడండి, మనము కలిపెట్టుకున్న పరోటా పిండి చక్కగా నానిపోయింది. ఇప్పుడు పరోటాస్ తయారు చేసుకుందాం. పరోటాలు 2 స్టెప్లుగా చేసుకోవాలండి. ఒకేసారి లడ్డు తీసుకొని మనం చపాతీలాగా చేసుకోకూడదు. ముందుగా కొంచెం కొంచెంగా పిండి తీసుకొని ఇలా రోటీలాగా చేసుకోవాలి. ముందుగా మసాలాలన్నీ వేయించుకున్నాము కానీ అవన్నీ మిక్సీ పట్టుకోవాలి. వాటిని ఈ టమాటో ప్యూరీలో వేసుకోవాలి. కలిపేసుకుని ఒక 5 నిమిషాలు మళ్ళీ మూత పెట్టేసుకుందాం. అంటే వీడియోలో చూపించే విధంగా ఈ పరోటాస్ తయారు చేసుకోవాలి. ఈ మందంగా ఉండే పరోటా అనేది ఇక రాదు కాబట్టి ఇలా సాఫ్ట్గా ఉండాలి. ఉంటేనే పరోటాస్ చాలా బాగుంటాయి. ఇక ఆయిల్ అప్లై చేసుకొని కొంచెం మైదా పిండి చల్లుకొని వీడియోలు చూపించే విధంగా ఈ పరోటాని కట్ చేసుకోవాలి.
పరోటాను కట్ చేసేటప్పుడు ఏ సైజ్ అయినా పర్వాలేదండి, కానీ పరోటా మొత్తం కట్ చేసుకోవాలి. పరోటాని కట్ చేయడానికి నైఫ్ని వాడుతున్నాను. మీ దగ్గర పిజ్జా కటర్ ఉంటే ఆ కట్టర్తో కూడా కట్ చేసుకోవచ్చు. చేసుకున్న ఈ పరోటాని వీడియోలు చూపించే విధంగా మెల్లగా ఆ నైఫ్తోనే దగ్గర చేయాలి మొత్తము. ఏమాత్రం మనము చేతితో కదిపినట్లయితే ఆ పీసెస్ అన్నీ సపరేట్ అవుతాయి కాబట్టి ఇది కంపల్సరీ గుర్తుంచుకోండి. నైఫ్తో మొత్తం దగ్గర చేసిన తర్వాత ఇలా చేతితో తీసుకొని రౌండ్గా చుట్టేసుకుందాం. ఈ విధంగా రౌండ్గా చుట్టేసుకొని ఫైనల్గా ఆయిల్ అప్లై చేసి పక్కన పెట్టేసుకుందాం. చూడండి, కర్రీలో కొంచెం వాటర్ వేసుకుందాం, ఎందుకంటే మనం షార్వాలాగా తయారు చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం వాటర్ వేస్తున్నాను. ఈ గ్రేవీ కంటే షార్వా అయితేనే పరోటాకి సూపర్ కాంబినేషన్ అండి. వాటర్ వేసుకున్న తర్వాత ఒక్కసారి సాల్ట్ సరిపోయిందో చెక్ చేసుకొని ఫైనల్గా కరివేపాకు వేసుకుందాం. కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆపేసుకుందాం. టేస్టీ అండ్ ఎమ్మి అయిన పరోటా షార్వా రెడీ అయింది. ఇప్పుడు ఈ విధంగా మనము పరోటాస్ తయారు చేసుకొని పక్కన పెట్టేసుకున్నాం కదా, ఆయిల్ అప్లై చేసి ఈ పరోటాని ఒక్కొక్కటిగా తీసుకొని మందంగా ఒత్తుకోకూడదండి ఈ పరోటాని. వీడియోలు చూపించే విధంగానే ప్రెస్ చేసుకుంటూ ఇలా మందంగా ఉంటే సరిపోయిద్ది. చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని పరోటాని ఒక్కొక్కటిగా కాల్చుకుందాం. ఈ పరోటాస్కి ఎక్కువగానే ఆయిల్ పట్టిద్దండి, కానీ అంతే టేస్టీగా ఉంటుంది. కష్టం అలానే ఉంటుంది, టేస్టీ కూడా అలానే ఉంటుంది. కాలిన తర్వాత మరో ఒకవైపు టర్న్ చేసుకొని కాల్చుకుందాం. ప్లేస్లో బటర్ కూడా వాడుకోవచ్చండి ఆయిల్ బదులు. ఇలా రెండు వైపులా పరోటాస్ చక్కగా కాల్చుకుందాం. లేయర్ లేయర్గా చక్కగా వచ్చింది మన పరోటా. పరోటాని వేడి మీద ఉన్నప్పుడే ఇలా చేతితో ఫ్రై చేసుకుంటే లేయర్ లేయర్ లాగా చక్కగా వచ్చిద్ది రెస్టారెంట్ స్టైల్లో. చల్లారాక మాత్రము లేయర్స్ రావు కాబట్టి ఇది కంపల్సరీ గుర్తుంచుకోండి. చక్కగా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చక్కగా ఉడికిపోయిందండి మన పరోటా. మన పరోటా షార్వా రెడీ అయింది. వేడివేడిగా సర్వ్ చేసుకుందాం. నేను తీసుకున్న 2 కప్పుల మైదా పిండికి 8 పరోటాస్ అయ్యాయండి. పరోటాస్ ఈవినింగ్ డిన్నర్ కానీ మార్నింగ్ టిఫిన్ కానీ ఎలానైనా తయారు చేసుకోవచ్చు. ఆఫ్టర్నూన్ లంచ్కి కూడా తయారు చేసుకోవచ్చు. ఎప్పుడైనా ఓన్గా పరోటా తయారు చేస్తే ప్లీజ్ కామెంట్స్ పెట్టండి. వీడియో నోటిఫికేషన్ కోసం గంట సింబల్ క్లిక్ చేయండి. Thank you for watching.